అజ్ఞాతవాస సమయం కూడా సమీపించింది.
అజ్ఞాతవాసానికి ఏ చోటు అనుకూలంగా ఉంటుంది వాసుదేవా? అగ్రజులు సమ్రాట్టు కదా, సమస్త ఆర్యావర్తానికి ఆయన తెలిసినవారు.
భీమసేన, మనిషికి గుప్తంగా ఉండడం అనేది బహుక్లిష్టమైన కార్యం. ఎందుకంటే గుప్తంగా ఉండటానికి సర్వప్రథమంగా తమ అహంకారాన్ని వదులుకొని స్వీయ సామర్థ్యాన్ని, స్వీయ గౌరవాన్ని, స్వీయ స్థానాన్ని, అలాగే తమ అస్తిత్వాన్ని విస్మరించక తప్పదు. కుటుంబంలోని వారు, మిత్రులు అహంకారాన్ని అధికం చేస్తారు. కనుక మీరందరూ అస్తిత్వాన్ని విస్మరించలేకపోతారు. ఇక శత్రువు అహంకారాన్ని సవాలు చేస్తాడు. ఎప్పుడో ఒకప్పుడు క్రోధితులై మీరందరూ బయటపడవచ్చు. అజ్ఞాతవాసానికి ఎంచుకునే స్థానంలో అక్కడ మీకు పరిచితులు ఎవరూ ఉండరాదు. అక్కడ ప్రేమ లభించాలి, కాని ఎవరి పట్ల మోహం ఉండరాదు. ఎవరైనా మిమ్ము అవమానిస్తే వారిని మీరు క్షమించగలగాలి.
అటువంటి స్థలం ఎక్కడుంది వాసుదేవా?
ఈ విశాల విరాట ఆర్యావర్తంలో ఎవరో అటువంటి రాజు ఉండే ఉంటారు, మీకు పరిచయం లేనివారు.
ఈ విరాట ఆర్యావర్తంలో అటువంటి రాజు ఒక్కరే ఉన్నారు వాసుదేవా. అదే అదే రాజు పేరు విరాటుడు.
ఆ మత్స్యదేశ రాజైన విరాటుని వద్దనే మీరందరూ గుప్తంగా ఉండి మీ అజ్ఞాతవాసాన్ని పూర్తి చేసుకోగలరు.
అవశ్యం వాసుదేవ. అర్జునుడు తన తపస్సును పూర్తి చేసుకుని వచ్చిన వెంటనే మేము మత్స్యదేశానికి బయలుదేరతాము.
పార్థుడు శీఘ్రమే సఫలమై తిరిగి వస్తాడు బావగారు. అర్జునుని సంకల్ప బలం బహుగొప్పది. కఠినాతి కఠినమైన తపస్సును కూడా అవశ్యం పూర్తి చేయగలుగుతాడు.
మీరు కిరాతక జాతి వనవాసులు అనిపిస్తున్నారు.
ఎవరివి నీవు?
నేనొక తాపసిని.
నా బాణాన్ని నేను తీసుకుంటాను. అటు పిమ్మట మీరు ఈ వరాహాన్ని తీసుకెళ్ళండి.
ఎటూ తీసుకువెళ్తాం? వేటాడింది మేము కనుక మేమే తీసుకువెళ్తాం.
క్షమించండి, మృగాన్ని వధించింది నా బాణమేనని మీరు మరవకండి. కానీ కావాలనుకుంటే మీరు దీన్ని తీసుకెళ్ళొచ్చు.
ఇది మీకు ఘోర పరాభవం రాజా. మృగాన్ని వేటాడింది తను అంటున్నాడు.
ఆ విధంగా ఇతను తమరికంటే బలవంతుడంటున్నాడా? మీకంటే గొప్ప ధనుర్ధార ఇతడు.
ఈ అరణ్యానికి మీరే రాజు. ఇతనికి తెలిసేలా మీరే బలవంతులను చూపండి. బుద్ధి చెప్పండి అతనికి.
నేను పాండుపుత్రుడు అర్జునుడిని. యుద్ధ కళలో ప్రావీణ్యం వనవాసి కంటే నాకు ఎక్కువే ఉంటుంది.
పాండుపుత్రునివా? దానికింత గర్వమా? ఆ వృక్షానికున్న రంధ్రం చూడు. ఆ రంధ్రంపై బాణం వేసి చూపించు. ఇలా గురిపెట్టే నేను ఈ వరాహాన్ని వధించాను. నీవు నా బాణాన్ని గమనించే ఉండవు. మహాధనుర్ధారి అనిపించుకునేందుకు ఎంతో ఏకాగ్రత అవసరం. అది నీలో ఏమాత్రం లేదు. కత్తి యుద్ధమైన నేర్చుకున్నావా నీవు? యోధుడనేవాడు ఎలా ఉండాలంటే అన్ని శస్త్రాలను ఉత్తమ రీతిలో ప్రయోగించగలగాలి. ఆ కరవాలాన్ని అందుకోరా కుమారా. పరాజయాన్ని అంగీకరిస్తున్నావా? లేక నీవింకా అలసిపోలేదా?
లేదు, అలసిపోలేదు. కాని నా ప్రత్యర్థిగా సాక్షాత్తు ఆ పరమశివుడే వస్తే నేనెలా గెలవగలను? గురుద్రోణుల ఈ శిష్యుని ముందు ఎవరో వనవాసి ధైర్యంగా నిలిచి యుద్ధం చేయటం ఎన్నటికీ సాధ్యం కాదు. ఆ స్వామి పినాకపాణి వారే సర్వప్రథమంగా పినాకమనే ధనస్సును రూపొందించి సమస్త విశ్వానికి ధనుర్విద్యను ప్రసాదించారు. నేను చేసిన అపరాధానికి నన్ను దండించండి స్వామి. నా యందు కృపతో మీ నిజరూపంలో దర్శనమివ్వండి.
ఆయుష్మాన్ భవ వత్స. ఆ మహేంద్రుడు నన్ను ప్రార్థించాడు. నీకు పాశుపతాస్త్రాన్ని ప్రసాదించమని కోరాడు. కాని నీ యోగ్యతను పరీక్షించకుండా నేను నీకు పాశుపతాస్త్రాన్ని ఇవ్వలేను.
ఆ విధంగా యోగ్యత కలిగి ఉన్నవారు దివ్యత్వాన్ని వెంటనే గుర్తిస్తారు.
వాస్తవానికి ఎవరైతే ఇతరుల ప్రతిభను గుర్తిస్తారో వారే యోగ్యులనిపించుకుంటారు. కాని మహాదేవా, మిమ్ము నేను గుర్తించలేకపోయాను. అందుచేతనే నేను యోగ్యుడను కాను అనుకుంటున్నాను.
దేవాది దేవేంద్ర, నీ పుత్రుడే స్వయంగా అంగీకరించాడు పాశుపతాస్త్రాన్ని పొందే యోగ్యత తనకు లేదని.
తాను యోగ్యుణ్ణని భావించేవానిలో యోగ్యత ఏ విధంగా ఉంటుంది మహేశ్వర? యోగ్యత యొక్క అసలు ప్రమాణం పరీక్షించేవారే నిర్ణయించాలి.
యోగ్యతను పొందే ఓరిమి నీలో ఉంది కుంతిపుత్ర. నీ పట్ల నేను ప్రసన్నుడను. నీకు పాశుపతాస్త్ర విద్యను ప్రసాదిస్తాను. ఇది ఒక అస్త్రము కాదు, ఇది జ్ఞానం. లోకంలో శత్రువులు తమ అధర్మం కారణంగా దుర్బలులైనప్పుడు వారిని నీవు సామాన్య అస్త్రాలతో వధించవచ్చు. కానీ అప్పుడప్పుడు ధర్మనిష్ట గల శత్రువులను వధించవలసిన సమయం వస్తుంది. అటువంటి శత్రువులను సాధారణ అస్త్రాలతో వధించడం అసంభవం. ధర్మ మార్గాన నడిచిన వారికి మరణించిన తరువాత నా అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఇది లోకానికి నేనిచ్చిన వరం. కావున పాశుపతాస్త్రం ధర్మనిష్ట గలవారిని మరణానంతరం నా సన్నిధికి చేరుస్తుంది. పాశుపతాస్త్రాన్ని స్వీకరించు పుత్రా, నీకు జయం కలుగుగాక.
పన్నెండు సంవత్సరాలు అప్పుడే పూర్తి కావస్తున్నాయి మావయ్య. ఈ రోజు సంధ్య వాలక ముందే మనం ఆ పాండవుల్ని వెతికి అజ్ఞాతవాసానికి వెళ్లకుండా నిరోధించాలి మావయ్య. సూర్యాస్తమయం కాగానే పాండవులు అజ్ఞాతవాసాన్ని ఆరంభిస్తారు. మనం ఎప్పుడు ద్రౌపదిని అపహరించాలి మావయ్య?
మేనల్లుడా, అర్జునుడు ఇంకా తిరిగి రాలేదు కదా.
కాని నాకు అనుమానంగా ఉంది మావయ్య, ఆ అర్జునుడు నేడు సంధ్య వాలక ముందే తిరిగి వస్తాడని.
నాకు నమ్మకం ఉంది ఆ అర్జునుడు తిరిగి వస్తాడని. కాని ఇప్పుడు పాండవుల శక్తి స్వల్పంగా క్షీణించింది. మనం అర్జునుడు తిరిగి రాక పూర్వమే ద్రౌపదిని అపహరించి తేవాలి.
కానీ మనం ఈ కార్యం ఎలా సాధించగలం మామయ్య?
మనం పాండవులపై ఆక్రమణకు వెళ్ళలేము. మనం వాగ్దానానికి బద్ధులం మామయ్య.
మనం ఆక్రమణకు వెళ్ళలేము. కానీ నీ ప్రియ సోదరి దుశ్శల భర్త సింధురాజు ఈ కార్యము సాధించగలడు మేనల్లుడా.
మేము నీకు సహాయం చేయాలనే ఇచటకు విచ్చేశాము దుర్యోధన. మరి మరి మీ సోదరికి నేను వాగ్దానం చేశాను, నేను మీకు సహాయం అవశ్యం చేస్తానని.
విచ్చేయండి సింధురాజా. ఆసీనులు కండి. తమరు మా పట్ల కృపతో ఇలా మాకు సహాయం చేసేందుకు విచ్చేశారు. కాని ఈ నలుగురు పాండవులు ఎప్పుడూ తమ భార్య ద్రౌపదిని ఒంటరిగా వదిలి వెళ్లరు. ఎవరో ఒకరు అవశ్యం ద్రౌపది రక్షణ కోసమై ఆమెతో ఉంటారు.
నలుగురేమిటి, నాలుగు వందల మందైనా ఒకేసారిగా పరాజితం చేసి మేము ద్రౌపదిని తీసుకువస్తాము.
సింధురాజా, మీరు దుశ్శలకు భర్త, ఈ హస్తినాపురికి జామాత మీరు. ఇందువలన నాకు మిమ్ము అవమానించడం ఇష్టం లేదు. మండూకం తన గొంతును ఉబ్బించినంత మాత్రాన అది వృషభంగా ఎన్నటికీ మారలేదు. <laughs> సింధురాజా, మీకు పాండవుల సామర్థ్యం గురించి తెలిసినట్టు లేదు.
దుర్యోధన, నీవు మాకు బావమరిదివి. ఈ కారణంగానే మేమెప్పుడూ మా సామర్థ్యాన్ని నీకు చవి చూపించలేదు. లేకుంటేనా?
అయినా ఈశ్వరుని దయ వలన అటువంటి అవసరమే ఉత్పన్నం కాకూడదు. సింధురాజా, తమరు యథార్థం సెలవిచ్చారు. మీకు ఆక్రమణ చేసేందుకు స్వేచ్ఛ ఉంది, ఆ సామర్థ్యము ఉంది. కానీ నా మనసులో ఒక చక్కని మార్గం ఉంది. దాని వలన యుద్ధం చేయవలసిన అవసరమే ఉండదు. యుధిష్ఠిరుడు ప్రతిదినం ప్రాతకాలం సంధ్యావందనం కోసం నదీ తటానికి వెళ్తుంటాడు. భీముడు ఇంకా సహదేవుడు భిక్షార్థులకు అన్నదానం చేసేందుకని గ్రామానికి వెళ్తుంటారు. మిగిలినవాడు నకులుడు రోజు మధ్యాహ్నం వరకు ఒంటరిగా ద్రౌపది రక్షణ కోసం చెంతనే ఉంటాడు. ఒకవేళ మనం ఏదో విధంగా నకులుని కుటీరం నుంచి దూరంగా తీసుకువెళ్తే ఇక మీరు యుద్ధం చేయకుండానే ద్రౌపదిని అపహరించుకురావచ్చు.